sambashivarao లాంటి వ్యక్తులు మీడియా ప్రతినిధులుగా చలామణి అవుతూ తమకి ఉన్న పరిచయాలను దుర్వినియోగం చేసి దళారీగా కొనసాగుతున్నారు. గత ప్రభుత్వంలో ప్రభాకర్ రావు, నవీన్ రావు, కేటీఆర్లు తనకు అత్యంత ఆప్తులను చెప్పి పనులు చేయిస్తానని వసూళ్ల పర్వం కొనసాగించిన ఈయన ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అదే కొనసాగించడానికి పెద్దల ప్రాపకం కోసం పాకులాడుతున్న విషయం ప్రభుత్వ పెద్దలు గమనించి ఇటువంటి ఊసరవెల్లులను దూరంగా ఉంచకపోతే ప్రభుత్వ ప్రతిష్ట మసకబారే అవకాశం ఎంతైనా ఉంది. phone tapping కేసులో కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి sambashivarao లాంటి వ్యక్తులు మీడియా ప్రతినిధులుగా చలామణి అవుతూ తమకి ఉన్న పరిచయాలను దుర్వినియోగం చేసి దళారీగా కొనసాగుతున్నారు. గత ప్రభుత్వంలో ప్రభాకర్ రావు, నవీన్ రావు, కేటీఆర్లు తనకి అత్యంత ఆప్తులను చెప్పి పనులు చేయిస్తానని వసూళ్ల పర్వం కొనసాగించిన ఈయన ప్రస్తుతం అదే పనిలో ఉన్నారు. ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అదే కొనసాగించడానికి పెద్దల ప్రాపకం కోసం పాకులాడుతున్న విషయం ప్రభుత్వ పెద్దలు గమనించి ఇటువంటి ఊసరవెల్లులను దూరంగా ఉంచకపోతే ప్రభుత్వ ప్రతిష్ట మసకబారే అవకాశం ఎంతైనా ఉంది.
రైట్, ఇక మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి కీలక పరిణామాలు అయితే వెలుగు చూస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కుట్రలో నవీన్ రావు, హైకోర్టు జడ్జిలు, ఇతరులు కూడా ఉన్నట్లుగా తెలిసిపోయింది. అయితే sambashivarao లాంటి కొంతమంది వ్యక్తులు మీడియా ప్రతినిధులుగా చలామణి అవుతూ తమకి ఉన్న పరిచయాలను ఇష్టారీతిన దుర్వినియోగం చేస్తున్నారని చెప్పడంలో మాత్రం ఎలాంటి డౌట్ కూడా అక్కర్లేదు. ఇక దళారీలుగా కూడా వ్యవహరిస్తూ వాళ్ళు లాభపడుతూ కొంతమందిని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెడుతున్నారు. ఇదే అంశాలకు సంబంధించి మరింత సమాచారం ఇచ్చడానికి మా crime bureau chief Innareddy live ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి ఇన్నారెడ్డి, అసలు ప్రస్తుతం వచ్చిన అప్డేట్కి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ ఉన్నాయి? దీని తర్వాత అసలు sambashivarao ఆయన పాత్ర గురించి తర్వాత మాట్లాడదాం. అసలు ప్రస్తుతం ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి?
విజయ్, మనం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కనుక ఒకసారి జరిగిన విషయాలన్నీ కూడా మనం పరిగణలో తీసుకుంటే, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ నాయకులు చెప్పినట్లుగా కావాలని చెప్పేసి అని కొంతమంది రాజకీయ నాయకులను టార్గెట్గా చేసుకుని ట్యాపింగ్ చేశారు. చివరకు జడ్జిలు కూడా వదిలిపెట్టని చెప్పేసి అన్న నేపథ్యం కొనసాగుతుంది. ఒక పైన సిట్ అధికారులు కూడా చాలా స్ట్రిక్ట్గా పిన్ టు పిన్, అంటే హార్డ్ డిస్క్లు రికవర్ చేయడం కానీ, పెన్ డ్రైవ్ రికవర్ చేయడం కానీ, వాటి కోర్టుకు సబ్మిట్ చేయడం కానీ, అనుబంధ ఛార్జ్ పెట్టడం కానీ, ఎక్కడ కూడా ల్యాబ్స్ లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ తన ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉంది. అయితే దీని మీద నిన్న ఒక పెద్ద పరిణామం చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. దీంట్లో కోర్టు పేపర్లో వచ్చిన కంటెంట్ ఏమైతే ఉందో ఫోన్ ట్యాపింగ్ మీద, అంటే జడ్జిలను కూడా వదలలేదు, జడ్జిల భార్యలను, తర్వాత జర్నలిస్టులను, తర్వాత అంటే వీళ్ళు వాళ్ళు అని లేదు, తమకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ తమ పార్టీలో ఉన్న వ్యక్తులతో సహా ఫోన్ ట్యాపింగ్ చేశారన్న వ్యవహారం ఏమైతే మీడియాలో వచ్చిందో, పేపర్లో వచ్చిందో, దాన్ని కూడా సుమోటోగా తీసుకొని హైకోర్టు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో దానికి సంబంధించి ఒకవైపున కేంద్ర ప్రభుత్వానికి నోటీస్ జారీ చేసింది. అలాగనే దీని మీద హైదరాబాద్ కమిషనర్ ఒక అఫిడవిట్ కూడా దాఖలు చేయడం జరుగుతుంది. అంటే ఈ తతంగం, ఈ ఏమైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరెవరు ఉన్నారు, తర్వాత ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ ఫోన్ ట్యాపింగ్ నడిపించారు అని చెప్పేసి దాని మీద కూలంకుషంగా అఫిడవిట్ కూడా దాంట్లో చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మొత్తంగా చూస్తే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బట్టబయటప్పటి నుంచి కూడా సిట్ అధికారులు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఎక్కడా కూడా అంటే ప్రధానంగా విజయ్, ఈ కేసు వ్యవహారంలో మనం గమనిస్తే ప్రాసిక్యూషన్లో నిలబడాలి కేసు అంటే, ప్రాసిక్యూషన్లో సక్సెస్ అవ్వాలి అంటే ఆ సాక్ష్యాలు, సాక్ష్యాధారాలు, టెక్నికల్ ఎవిడెన్స్ కూడా బలంగా ఉండాలి. సో ఆ నేపథ్యంలో సిట్ అధికారులు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అంటే వీళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్తో పాటు మనం అనొచ్చు, దీంట్లో ఒక విషయం మీకు చెప్పాలి విజయ్, అంటే కన్ఫెషన్ రిపోర్ట్ చెప్పిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో భుజంగరావు, తిరుపతిరావు లాంటి వారు కూడా తాము బెయిల్ పిటిషన్లు వేసుకున్నప్పుడు తమను భయభ్రాంతులకు గురి చేసి తమతో చెప్పించారన్న మాట కూడా వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం దానికి ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పుకోవాలి. వీళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్ ఏమైతే కన్ఫెషన్ రిపోర్ట్తో పాటు దానికి తగ్గట్టుగా ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ని కూడా జత చేశారు. కాబట్టి వాళ్ళు మేము చెప్పలేదు అని చెప్పేసి అన్నప్పటికీ కూడా అది చెల్లకుండా, అది నిలబడకుండా ఏమైతే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడిచిందో, ఏమైతే దీంట్లో సిట్ అధికారులు చేసిన ప్రయత్నం ఏమైతే ఉందో ఆ ప్రయత్నం అంతా కూడా ప్రాసిక్యూషన్లో పర్ఫెక్ట్గా ప్రూవ్ అవటానికి అన్ని సాక్ష్యాధారాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అయితే విజయ్, మనం ఒక విషయం గమనించాలి. ఇక్కడ హైదరాబాద్ కమిషనర్ తెలుసు, శ్రీనివాస్ రెడ్డి అంటే ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉన్న వ్యక్తి. తర్వాత పంజగుట్ట పోలీస్ స్టేషన్లో చూసాం, అక్కడ ఎవరైతే బాధితులకు కాకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారని చెప్పని పోలీస్ స్టేషన్లో దాదాపుగా మొత్తాన్ని క్లీన్ చేసి కొత్త వాళ్ళని అపాయింట్ చేసిన నేపథ్యం ఉంది. ఎవరైనా సరే బాధితుల పక్షాన ఉండాలని చెప్పేసి అని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కోరుతుందో, కాంగ్రెస్ ప్రభుత్వానికి తగ్గట్టుగా అంటే ఒక ప్రభుత్వం పోలీస్ అధికారులకు పూర్తి స్థాయిలో ఫ్రీడమ్ ఇస్తే, పూర్తి స్థాయిలో వాళ్ళ కనుక ఇన్వెస్టిగేషన్లో ఫ్రీడమ్ ఇస్తే ఎలా ఉంటుందో చేసి చూపిస్తున్న వ్యక్తి శ్రీనివాసరెడ్డి. మరి శ్రీనివాసరెడ్డి గారి అఫిడవిట్లో ఒక వ్యక్తిని మీకు ప్రముఖంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన పేరే sambashivarao. సో ఆయన జర్నలిస్ట్ అంటాడు, కానీ జర్నలిస్ట్ అని మనం ఒప్పుకునే పరిస్థితి, జర్నలిస్ట్ ముసుగులో ఉన్న sambashivarao చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఇప్పటికీ కూడా ఏదో రకంగా అంటే తాను ఒక దైవాంశ సంభూతుకుని, తను గొప్పవాడిని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ ఇంత స్పష్టంగా అక్కడ అంటే కన్ఫెషన్ రిపోర్ట్లో ఏ రకంగా కేసులు పెట్టారు, ఏ రకంగా ఇబ్బంది పెట్టారు శ్రీధర్రావు అనే వ్యక్తిని అని చెప్పేసి అన్న విషయం మీద చాలా స్పష్టమైన కన్ఫెషన్ రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని కూడా అఫిడవిట్ రూపంలో హైదరాబాద్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది.
Okay.
Srinivas Reddy గారు ఇచ్చిన ఏమైతే అఫిడవిట్ రిపోర్ట్ ఉందో అది ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటున్నారు కోర్టు. దానికి సంబంధించి ఒక విషయం గమనించాలి విజయ్, ఒకవేళ ప్రభుత్వం గనక sambashivarao అనే వ్యక్తి మీడియాలో ఉన్నాడు కాబట్టి ఒకవేళ ఆయన కొంచెం అంటే ఆయన విషయంలో కొంచెం చూసిస్తున్నట్టుగా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కోర్టు ఇప్పుడు దాన్ని సుమోటోగా తీసుకుంది కాబట్టి సిట్ అధికారులు సబ్మిట్ చేసిన ప్రతి విషయాన్ని, అంటే అఫిడవిట్లో పొందుపరిచిన ప్రతి విషయాన్ని కూడా కూలంకుషంగా ఇన్వెస్టిగేషన్ చేయడమే కాకుండా దాంట్లో ఉన్న ప్రతి వారిని కూడా విచారించే అవకాశం ఉంది. దాంట్లో ప్రముఖంగా sambashivarao అనే వ్యక్తి అంటే వేరే వాళ్ళు అంటే ఒక మనిషి మీద రాయి వెయ్యాలి, ఒక మనిషి మీద ఇష్టారాజ్యంగా మాట్లాడాలంటే మాత్రం ఆయన తర్వాతే.
ఓకే.
ఎంతప్పటికీ 30 కేసులు 30 కేసులు అని చెప్పేసి చెప్తున్న వ్యక్తి పెట్టింది ఎవరు? నువ్వే పెట్టి నువ్వే ఆరోపణ చేయటం అంటే నిజంగా నువ్వు దేవుడు అనుకోవాలా, లేకపోతే ఒక జర్నలిస్ట్ పుస్తకంలో ఉన్న ఒక అసామాన్యుడు అనుకోవాలా? నాకు అర్థం కాదు. అంటే నీకంటే చిన్న వ్యక్తిని అయి ఉండొచ్చు, కానీ జరిగిన పరిణామాన్ని ప్రత్యక్షంగా చూస్తున్న వ్యక్తిని ఎఫ్ఐఆర్ కాపీల దగ్గర నుంచి జరిగిన పరిణామాల మీద చాలా కూలంకుషంగా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి అసలు ఏం జరిగింది, ఎవరు చేశారు, ఎలా చేశారని చెప్పేసి మేము ఆల్రెడీ ఒక రిపోర్ట్ తయారు చేసుకొని ప్రజెంట్ చేసే లోపలనే కన్ఫెషన్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా బయటకు వచ్చింది. అంటే ఒక వ్యక్తిని మానసికంగా ఎలా హింసించాలి, ఒక వ్యక్తి చివరకు ఆత్మహత్య చేసుకునేలా పురికొల్పేలా చేయాలంటే మాత్రం ఏదో ఒక అధికారులను అడ్డం పెట్టుకొని, ప్రభుత్వ అధికారం అడ్డం పెట్టుకొని పదుల కొద్ది కేసులు పెట్టించి మళ్ళీ ఈయన ఒక గొప్ప వ్యక్తిలాగా నా మీద కేసులు లేవు, ఆయన మీద 30 కేసులు ఉన్నాయి, పెట్టించింది ఎవరు? పెట్టించింది మీరు. దానికి మేము అనట్లేదు, ఇప్పుడు అనొచ్చు మీరు కావాలి నా మీద అవార్డు, కానీ స్పష్టంగా దీంట్లో అఫిడవిట్లో చాలా స్పష్టంగా దీంట్లో మీ మీద ఆరోపణలు వచ్చాయి. మరి ఇప్పుడు దాకా ఎందుకు మరి ఆయన విచారించలేదు? అంటే sambashivarao అనే వ్యక్తి శ్రీధర్రావు అనే వ్యక్తి మీద కావాలని చెప్పిన కేసులు పెట్టించి ఆ తర్వాత ఇక్కడ మన విషయం చెప్పుకోవాలి విజయ్, ఏదైనా సరే ఒక బ్లాక్మెయిల్ జరిగితే ఒక రకంగా బ్లాక్ మెయిలర్స్ కూడా కొంత ఎథిక్స్ ఉంటాయి.
Yeah.
డబ్బుల కోసం డిమాండ్ చేస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు, డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ విషయాన్ని వదిలేస్తారు.
Okay.
కానీ వీళ్ళు బ్లాక్మెయిల్స్ మించిపోయారు. అంటే డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా ఆయన మీద కేసులు పెట్టి ఇంకా వేధించిన దాన్ని ఏమనాలి విజయ్?
అంటే ఇన్నారెడ్డి, అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే కొంత డబ్బులు ఇచ్చారు కదా, ఇంకా గుంజొచ్చేమో, ఇంకా లాగ్గలుగుతామేమో అనేటువంటి ధోరణిలో ఉన్నారు తప్పించి.
ఖచ్చితంగా లేదు లేదు విజయ్, లేదు విజయ్, లేదు విజయ్, డబ్బులు ఇచ్చారు, డబ్బులు తీసుకున్న తర్వాత కూడా ఎలాగైనా సరే ఒక మనిషిని టార్గెట్ చేస్తే మానసికంగా చంపేయడం కాకుండా అతనికి అతను సూసైడ్ చేసుకునేలా చేసుకొని ఆస్తులు మొత్తం వదిలేస్తే ఆస్తులు ఆక్రమించుకుందామని పక్కా ప్లాన్ వేశారు. ఆ విషయం మీద Sandhya conversion Sridhar MD గారు, శ్రీధర్ గారితో మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు.
ఓ my God.
అంటే ఆయన ఇంటెన్షన్ ఏంటి? ఏదో బ్లాక్మెయిల్ చేశారు డబ్బులు తీసుకుని కాదు, పూర్తిగా సర్వనాశనం అయ్యేలా చూడటం అనేది మాత్రం చాలా దారుణమైన విషయం. అంటే చట్టం అనేది ఒకటి ఉంది, దేవుడు అన్న వాళ్ళు ఒకరు ఉన్నారు. ఎప్పుడు కూడా మనం ఒక తప్పు చేసినా, ఒక అక్రమం చేసినా, ఒక అవినీతి చేసినా దానికి ప్రతిఫలం ఇప్పుడు కనిపించకపోవచ్చు. అంటే నువ్వు గత ప్రభుత్వ హయాంలో చేసిన అరాచకాలు ఉన్నాయి, కానీ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత క్లీన్ చిట్టు ఉన్న అధికారులు, నేను మళ్ళీ స్పష్టంగా చెప్తున్నా, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న అధికారులు చాలా క్లీన్ చిట్టు అధికారులు, ఎవరికి కూడా వాళ్ళు తలంచే పరిస్థితి లేదు.
Yeah.
అందుకు కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన అఫిడవిట్లో చాలా స్పష్టంగా sambashivarao ఏ రకంగా sambashivarao అనే వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ చేసి కేసులు పెట్టారు, డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ కేసులు పెట్టించిన నేపథ్యం ఉంది, కేసులు పెట్టించిందే నువ్వు ఎంత స్పష్టంగా చెప్పినప్పుడు కూడా.
కానీ ఇన్నారెడ్డి ఇక్కడ ప్రధానమైనటువంటి క్వశ్చన్ ఏమొస్తుందంటే, ఈరోజు పోలీస్ అధికారి అయినటువంటి శ్రీనివాస్ అఫిడవిట్లు అంత స్పష్టంగా పేర్కొన్నప్పటికీ ఇప్పటికీ కూడా కనీసం పిలిచి ఏం జరిగింది అసలు విచారణ కూడా తర్వాత కనీసం పిలిచి మాట్లాడే ప్రయత్నం, అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం పోలీస్ శాఖలో జరగట్లేదు, ఎక్కడో ఏదో అడ్డుపడుతోంది అనేది మాత్రం స్పష్టంగా అర్థం అవ్వట్లేదా?
ఎస్, అంటే ఎక్కడో అడ్డుపడుతుందని చెప్పేసి అన్నప్పటికీ కూడా దీంట్లో మరి లీగల్ ప్రొసీడింగ్స్ కొన్ని ఉంటాయి విజయ్. అది లీగల్ ప్రొసీడింగ్స్లో ముందు వెనక, అంటే కొంతమందిని ముందు విచారిస్తారు, కొంతమంది వెనక విచారిస్తారు. అంటే ముందు వెనక విచారణ ఎలా ఉంటుందంటే అంటే 20 సంవత్సరాల అనుభవంలో నాకున్న ఎక్స్పీరియన్స్లో అంటే ప్రయారిటీ ముందు అంటే వీళ్ళు కానీ వీళ్ళు తప్పించుకుని పోయే అవకాశం ఉంది, వీళ్ళని ఇప్పుడు విచారణ చేసి చేయాలన్న నేపథ్యంలో కొంత టెక్నికల్ ఎవిడెన్స్ సేకరిస్తారు.
ఓకే.
ఆ టెక్నికల్ ఎవిడెన్స్కి తర్వాత ముందు విచారణ చేసిన వాళ్ళకి వాళ్ళ కంబైన్డ్గా కొన్ని అంటే కంబైన్ కొన్ని విషయాలు కోఇన్సిడెన్స్ ఉంటాయి కాబట్టి వాటిని ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే.
అవి అయిన తర్వాత what next అంటే వీళ్ళు తప్పించుకుని పోవాలన్నా కూడా ఛాన్స్ లేదు ఆల్రెడీ.
ఓకే.
ఎందుకంటే ఎవరైతే ముందుగా విచారణ చేసిన వాళ్ళు సమాచారం ఇచ్చారో వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఇంకా కూలంకుషంగా పూర్తి స్థాయిలో విచారణ జరపడానికి, అంటే మన విషయం గమనించాలి విజయ్, ఇప్పటిదాకా కూడా ఒక్క బీఆర్ఎస్ నాయకుడిని విచారించలేదు, బీఆర్ఎస్ నాయకుల పేర్లు కూడా రాలేదు, త్వరలో రాజకీయ నాయకులు విచారిస్తామని చెప్పి అంటున్నారు. ఆ కోవలోకి వస్తాడు మన పెద్ద మనిషి.
ఓకే.
ఎస్, డెఫినెట్గా ఆ కోవలోకి వస్తాడు. విచారించినప్పుడు విచారణ క్రమంలో నాకు తెలియదని చెప్పన్నా కూడా ఆ విషయాన్ని బట్టబయలు చేయడానికి పూర్తి స్థాయిలో ఎవిడెన్స్. అంటే ఇప్పుడు విజయ్ ఒక విషయం గమనించాలి, ఆయన ఒక మీడియాలో ఉన్న వ్యక్తి, పలుకుబడి కలిగిన వ్యక్తి, రాజకీయంగా ఆయన చాలా మంది తెలుసు అని చెప్పి చెప్పుకుంటాడు. ఇంకోటి, నేను ఒక పెద్ద మనిషిని, ఆయన దైవాంశ సంభూతిని చెప్పేసి ఇలా ఏలు చూపించి మాట్లాడతాడు. సో మరి దైవాంశ సంభూతిని మనం ప్రశ్నించాలంటే కూడా పోలీసులు కూడా చాలా టెక్నికల్గా ఉండాలి, చాలా ప్రాక్టికల్గా ఉండాలి, ఆషామాషిగా ఉండకూడదని చెప్పేసి అన్న నేపథ్యంలోనే ఆయన్ని నెక్స్ట్ విచారణ అంటే what next అనుకుంటే ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పొలిటికల్ లీడర్స్ని విచారించే క్రమంలో ఈయన్ని కూడా విచారించుదామని చెప్పి అనుకున్నట్టు తెలుస్తూ ఉంది.
డెఫినెట్లీ.
ఒకవేళ పోలీసులు కానీ దాన్ని ఒక కొంత సమయం తీసుకుందాం అనుకున్నా కూడా కోర్టులో ఇప్పుడు సుమోటోగా నమోదైంది కాబట్టి ఇక తప్పించుకునే పరిస్థితి లేదు. నీకెంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా లేకపోతే నీకెంత పలుకుబడి ఉన్నా న్యాయదేవత కళ్ళు తెరిచిందంటే, న్యాయదేవత కళ్ళు మూసుకుందని మీరు అనుకుంటున్నారు, ఒక్కసారి కళ్ళు తెరిచిందంటే తగలబడిపోవటమే. నిజంగా నువ్వు తప్పు చేసి ఉంటే, తప్పు చేశావు కాబట్టి భయపడుతున్నావు, ఇంకా చెప్పుకునే ప్రయత్నం చేయొద్దు. నువ్వు సరెండర్ అయిపోయి చేసిన తప్పును ఒప్పుకొని ఏం జరిగిందో కూడా
అసలు అఫిడవిట్లోనే అంత స్పష్టంగా కనిపిస్తోంది కదా మనకు, చాలా క్లియర్గా మెన్షన్ చేశారు ఆ పేరును కావచ్చు, చేసినటువంటి లాబింగ్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కావచ్చు.
ఎస్
ఇక్కడ మరొక అంశం ఏంటంటే ఇన్నారెడ్డి, మీరు ఒక జర్నలిస్ట్గా ఉన్నారు అనేక సంవత్సరాలుగా, ఒక న్యూస్ ప్రెజెంటర్గా నేను కూడా కొంత అనుభవం ఉంది. అంటే జర్నలిస్టులు ఎప్పుడూ కూడా బాధితులుగా ఉన్నటువంటి క్రమాన్ని చూస్తున్నాం. కాకపోతే జర్నలిస్టు ముసుగులో ఈయన చేసినటువంటి అరాచకంతో ఈరోజు జర్నలిస్ట్ సమాజం కూడా కొంత తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏమైనా ఏర్పడిందా అనే చర్చ కూడా జర్నలిస్ట్ సమాజంలో నడుస్తోంది. ఇక్కడ మనం చాలా క్లియర్గా చెప్పాలి, జర్నలిస్ట్ కాదు, జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి వ్యక్తి అనేది కూడా మనం ఇంకోసారి క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఎలా చూస్తారు ఇన్నారెడ్డి?
విజయ్ మీకు చిన్న క్లారిఫికేషను, నేను జర్నలిస్ట్ని కాదని చెప్పి ఒప్పుకున్నాడు లైవ్లో. ఆ జర్నలిస్ట్ మనం పరిగణలో తీసుకోవట్లేదు. Is not a journalist. ఆయన ఫీల్డ్కి పోలేదు, రిపోర్టింగ్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ప్రజల యొక్క బాధలు తెలియదు.
ఏసీ కింద లైట్ల కింద కూర్చొని పుంకాను పుంకాలుగా ఆయన దాన్ని ఏమంటారు, ఒక రకంగా చెప్పాలంటే ప్రసంగాలు చెప్పుకుంటూ పోయి నేను నీతిమంతుని, పత్తిత్తుని, లేకపోతే దైవాంశ సంభూతిని చెప్పి ఇలా ఏలుబెట్టి చూపించింది మాత్రాన నమ్మే పరిస్థితి లేదు. న్యాయం ఒకటి ఉంది, చట్టం ఒకటి ఉంది.
ఓకే,
చట్ట పరిధిలో కనుక ఏదైనా అన్యాయం కనుక చేస్తే మాత్రం చట్టం వదిలిపెట్టదు. ఇంకోటి, ఎప్పుడు కూడా మనం ఈ రోజు చేసినా కూడా మనల్ని ఎవరు గమనించలేదు అనుకుంటాం, కానీ ఒక అద్వితీయమైన శక్తి మనల్ని గమనిస్తూ ఉంటుంది. అది ఎప్పుడైనా నీ గుట్టు రట్టు చేస్తూ ఉంది. అంటే ఒక మనిషి అంటే ఏదైనా ఒక బిజినెస్లో నేను పైకి వెళ్ళాలంటే కింద వేరే బిజినెస్ మ్యాన్లో కొంచెం తొక్కి పైకి వెళ్ళడం అనేది కామన్ జరుగుతూ ఉంటుంది. ఒక మనిషిని మానసికంగా ఆయన అంటే ఆయన అసలు సూసైడ్ చేసుకునేలాగా చేసి ఆయన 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 కుటుంబాన్ని పరువు తీసి తర్వాత అంటే చెప్పకూడని చెప్పుకోలేని కేసులు కూడా దీంట్లో పెట్టించి మానసికంగా వేధించడం అంటే నిజంగా ఒక మనిషిని ఒక ఏదైనా ఒక మనిషి మనం విజయ్ మన ఇద్దరం తిట్టుకున్నా కానీ అరే విజయ్ ఒక మాట అన్నానే అని చెప్పి సాయంత్రానికి మనం రిలీజ్ అవుతాం.
అవును.
మరి ఇంత చేసి కూడా ఏమాత్రం రిలీజ్ లేకుండా ధైర్యంగా వచ్చి నా మీద కేసుల్లో నీ మీద కేసులు పెట్టించింది నువ్వు, కేసులు పెట్టించింది నువ్వు, చాలా స్పష్టంగా ఇప్పుడు అఫిడవిట్లో ఉంది, సిపి అఫిడవిట్ కూడా ఉంది. మరి నువ్వు పెట్టించి నువ్వే కేసులు పెట్టించి అంటే మరి నేరంగా తీసుకోవాలి. ఇవన్నీ కూడా చట్ట పరిధిలో మనం కొన్ని మాటలు మాట్లాడుకుంటే చట్ట పరిధిలో ఇప్పుడు కోర్టు దృష్టికి వచ్చింది కాబట్టి అంతా కోర్టే చూసుకుంటుంది.
Yes,
రోజులు దగ్గర పడ్డాయి, పాపం పండింది అన్న మాట మాత్రం మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు Vijay.
right. Thank you Innareddy, thank you so much. అనేక విషయాలకు సంబంధించి చాలా స్పష్టంగా మన ప్రేక్షకులకి అర్థమయ్యేలా చెప్పారు. అనేక అంశాలకు సంబంధించి అసలు ఏం జరుగుతుందో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చాలా స్పష్టంగా చేశారు. Thank you Innareddy.